ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతో సిలువ వేసి ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరం కూడా మనకు కలిగి ఉన్న శరీరేచ్ఛలను, దురాలోచనలను అన్నిటిని కూడా సిలువ వేయబడాలి. అంటే మనలో నుంచి చంపివేయాలి, మనలో నుంచి తీసివేయాలి. మనము మనని మనము పరిశుద్ధంగా ఉండటానికి క్రీస్తు ఎదుట మనము నిలబడగలగాలి. ఆయన శిష్యులైతే వారికి వారిలో ఉన్న ప్రతి ఒక్క ఆ విషయాన్ని, వారి బలహీనతలన్నీ కూడా తీసివేసి వారికి వారు సజీవ యాగముగా సమర్పించుకున్నారు. క్రీస్తు కోసము వారు వారి ప్రాణాలను సైతం అర్పించుకున్నారు. వారికి కలిగి ఉన్న అలవాట్లను సైతం తీసివేసుకొని, వదిలివేసుకొని క్రీస్తు కోసం మరణించడానికి కూడా మరణించడానికి కూడా వెనుతీయలేదు. అలాంటి శిష్యులుగా తయారయ్యారు. క్రీస్తు కోసం మరణించిన శిష్యులు ఎంతమంది హతసాక్షులైన శిష్యులు మరి ఆయన శిష్యులుగా ఉండటం మనం చూస్తున్నాము. పన్నెండు మంది శిష్యులు కూడా మరి రకరకాలుగా చం హతసాక్షులుగా వేయబడ్డారు. మరి ఈరోజు క్రైస్తవులుగా ఉన్న మనము దేవుని కోసం ఏ విషయంలో మనం సిలువ వేయబడుతున్నాం? మనలో ఉన్న బలహీనతలు, బంధకాలన్నింటినీ సిలువ వేసేవారుగా ఉన్నామా? వాటిని మనలోనే ఉంచుకొని దేవుని ఆరాధిస్తున్నామా? ఏదైతే చెడు నీలో ఉందో అవన్నిటి నుండి దూరపరచాలి. అవన్నిటి నిండి నువ్వు దూరపరచబడి, వేరుపరచబడి లోకానికి వేరుగా ఉన్నట్లయితేనే నువ్వు దీవించబడతావు, దేవుని కుమార్తెగా మార్చబడతావు. ఆమేన్. God bless you. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలను దర్శించమని, వారిలో ఉన్న ప్రతి బలహీనతల బంధకాలు వారి సిలువ వేసి వారిలోంచి తొలగించుకొని నీ ఎదుట నిర్దోషులుగా నిలబడే జ్ఞానం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.